వెల్కమ్ టు జిల్లా పోచార మున్సిపాలిటీ రాజీవ్ గృహకల్ప ఆరవ వార్డులో పోచార మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింకిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు సిపిఐ మద్దతుతో కాంగ్రెస్ నాయకులు భానువతి కృష్ణానాయక్ ఆధారాలు సిపిఐ నాయకులు జయచంద్ర ఈశ్వర్ మద్దతుతో మల్కాజగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కోసం కరపత్రాలు పంచుతూ ఈవీఎంలో ఓట్లు ఏ విధంగా వేయాలి ప్రజలకు వివరిస్తూ గడప గడపకు ప్రచారం చేపట్టారు ఆరో వార్డులో ఇంటింటికీ తిరుగుతూ కాలనీ వాసులను ఆప్యాయంగా పలకరిస్తూ హస్తం గుర్తుకే ఓటు వేయాలని కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న గ్యారంటీలను ప్రజలకు వివరిస్తూ ఇంటింటికి వెళ్లి గ్యారెంటీ కార్డులను అందిస్తూ చెయ్యి గుర్తుకు ఓటు వేసి మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు

कांग्रेस पार्टी अभ्यर्थि सुनीता महेंद्र रेड्डी गारे कांग्रेस पार्टी अभ्यर्थि सुनीता महेंद्र रेड्डी गारे सुनीता महेंद्र रेड्डी गारे अस्तम गुर्त के अस्तम गुर्त के अस्तम गुर्त के अस्तम गुर्त के సిపిఐ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారి అస్తం గుర్తుకే మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు సునీత మహేందర్ రెడ్డి గారికి ప్రజల అమూల్యమైన ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనేసని భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటించింది ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మొన్నకు మొన్ననే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని పట్టం కట్టి అభివృద్ధి పదంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు అదే అదేవిధంగా పార్లమెంటు లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనేసనే ఇండియా కూటమి నడుం కట్టి వాడలా ఇండ్లు ఇల్లు తిరిగి కాంగ్రెస్ పార్టీతో తోడుగా కమ్యూనిస్టులు కూడా ప్రచారం చేస్తున్నారు సెంట్రల్ లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే అనే విషయం మీద చర్చ జరిగినప్పుడు ఈ భారతదేశం కుల మత రహిత రాజ్యాంగాన్ని నిర్మించుకుని అన్ని కులాలతోటి సోషల్ భావాలతోటి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నది గత డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి బీజేపీ ప్రభుత్వం ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్నదో మతాలని మతాలని ముందు పెట్టుకుని కులాల వారీగా ఓట్లు చీల్చి ఎస్సీ ఎస్టీ బీసీని నిమ్న కుమ కులాలని పక్కన పెట్టి ముస్లిము క్రిస్టియన్స్ అని వేరు భేదం చేసి ఈ దేశాన్ని కులాల ప్రాతిపదికంగా చీల్చే కుట్ర బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది ఇంకో పక్క ఈ దేశం అభివృద్ధి పదం జరిగిపోతా ఉందనేసి శని ఈ దేశంలో దరిద్రం లేదు ఈ దేశంలో ఈ ఒక కుటుంబంలో ఒకరు పని చేసిన ఇంట్లో అందరూ హాయిగా మూడు పూట్ల బోన్ చేస్తున్నారు ఈ దేశంలో కరువు తీర్చేసము అంత మహారాజులు అయిపోయారనే మోడీ మోడీ గారు డబ్బా కొట్టుకుంటున్నాడు మేము అడుగుతున్నాం కాంగ్రెస్ కమ్యూనిస్టులుగా ఈ దేశాన్ని రెండు వేల పద్నాలుగు క్రితం కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీ గెలిచినప్పుడు ఈ దేశంలో ఉన్న బ్యాంకులంతా జాతీయంలో ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లో ఉండే ఇప్పుడు ఏమైంది ప్రభుత్వ చేతుల్లోకి వెళ్ళిపోతా ఉంది రైల్వేలు చూసుకుంటే పేరుకు మాత్రమే ప్రభుత్వ రైల్వేలు అవన్నీ కూడా ప్రైవేట్కి ఇచ్చేసి రైళ్ళు ఇచ్చేసి భూములు ఇచ్చేసి ఆ భూమి భూమి పైన రైలు పట్టాలు మాత్రమే ఈ దేశానికి మిగతాంతా మోడీ తెగ నమ్మడం జరిగింది ఇటువంటి ఘోర పరిస్థితులలో ఒక కార్మికుడు బతకాలంటే మోడీ గారు ఒక ఒక విధానం ప్రకటించాడు ఏందయ్యా విధానం అంటే ఒక రోజుకి నూట ఎనిమిది రూపాయలు సంపాదిస్తే ఆ మూడు పూటల ఆ కుటుంబం అంతా బతుకుతుందంట అయ్యా మీరు తెలివి ఉండి మాట్లాడుతున్నారా తెలివి లేక మాట్లాడుతున్నారా రోజుకి ఐదారు వందల రూపాయల కూలీ ఇప్పుడే ఉంది నువ్వు మెనువి వేసి అని చెప్పేసి అనే రోజుకి నూట ఎనిమిది రూపాయలు నెలకి తీసుకుంటే నాలుగు వేల ఏడు వందల రూపాయలు వస్తుంది నాలుగు వేల ఏడు వందల రూపాయలతో కుటుంబం ఎట్లా బతకాలా ఈ ఏమి లెక్కలు ఇది కాదు అభివృద్ధి అంటే అనేసని గతంలో కాంగ్రెస్ పార్టీ కరువు పనేసనీ కరువు పని అనేసని ఒకటి తీసుకొస్తే దాన్ని కూడా కరువు పనిలో రోజులు సంవత్సరానికి రెండు వందల రోజులుంటే రోజులు తగ్గించి జనాల ఉసురు తీసి మతాల మధ్యన సిచ్చు పెట్టి ఈ రోజు వేడుక చూస్తూ ఉంది ఈ కేంద్ర ప్రభుత్వం అందుకే ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కాని క్రిస్టియన్ కానీ ముస్లింలు కానీ శాంతియుతంగా ఈ దేశంలో జ జీవనం కొనసాగించాలంటే తప్పక రేపు పదమూడో జరిగే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని ఓడించాలి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనేసని కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులుగా మేము కంకణం కట్టుకొని ప్రతి ఓటర్కి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కృషి చేస్తున్నాం జై కాంగ్రెస్ అస్తం గుర్తుకే అస్తం గుర్తుకే